చంద్రబాబు పాలన దారుణంగా ఉంది. ఏపీలో మహిళలు, చిన్నారులపై హత్యలు, అత్యాచారాలు ఆగడం లేదు. తాజాగా స్కూలుకు వెళ్లే చిన్నారి పుంగనూరులో ఓ కొలనులో శవమై తేలడంతో అందరూ షాక్ అయ్యారు. ఈ దారుణానికి ఒడిగట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని ఊరంతా కదిలి ఆందోళన చేసే పరిస్థితి నెలకొంది. పుంగనూరులోని ఒబేదుల్లా కాంపౌండ్కు చెందిన అజ్మతుల్లా కూతురు అస్ఫియా తన స్నేహితులతో కలిసి ఆడుకునేందుకు ఇంటి నుంచి బయటకొచ్చింది. సాయంత్రం 6 గంటల సమయంలో ఇలా ఆడుతుండగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. కాసేపటికి అస్ఫియా తల్లి బయటకు వచ్చి చూడగా చిన్నారి కనిపించలేదు. స్థానికులతో కలిసి వెతికిన ఆచూకీ కనిపించలేదు. తండ్రి అత్మతుల్లా రాత్రి 11 గంటల సమయంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ మరుసటి రోజు ఉదయం ఎస్పీ ఆదేశాలకు 11 పోలీసు బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. 2 స్క్వాడ్ బృందాలు కూడా రంగంలోకి దిగాయి. అయినా సరే ఆచూకీ లభించలేదు. అజ్మతుల్లా ఫైనాన్స్ వ్యాపారం చేస్తుండటంతో ఎవరితోనైనా ఆర్థిక విభేదాలు ఉన్నాయేమో అని ఆరా తీశారు. కానీ ఎటువంటి ఫలితం లేకపోయింది. కాగా బుధవారం అస్ఫియా మిస్సింగ్ మిస్టరీ విషాదంగా మారింది. అదృశ్యమైన 3 రోజుల తర్వాత పుంగనూరు సమ్మర్ స్టోరేజ్ దగ్గర చిన్నారి మృతదేహాన్ని స్థానికులు గుర్తించారు. పోలీసులకు సమాచారం అందించారు. అక్కడకు వెళ్లిన తల్లిదండ్రులు ఆ మృతదేహం అస్ఫియాదేనని గుర్తించారు. అనుమానాస్పద స్థితిలో మృతదేహం లభ్యం కావడంతో ఎవరో హత్య చేసి ఉంటారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. చిన్నారి హత్యతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ ఘటనకు సంబంధించి చిన్న క్లూ కూడా బయటకు రావడం లేదు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. నలుగురు వైద్యులు మృతదేహానికి పోస్టుమార్టం చేశారు. ఎస్పీ మణికంఠ సైతం ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. చిన్నారి శరీరంపై ఎటువంటి గాయాలు లేవన్నారు. ల్యాబ్ రిపోర్టు నిమిత్తం చిన్నారి అవయవాలను తిరుపతికి తరలించినట్లు పేర్కొన్నారు. పోస్టుమార్టం నివేదిక వెలువడిన తర్వాత వివరాలు వెల్లడిస్తామని చెప్పుకొచ్చారు. దీంతో ఈ మిస్టరీ ఇంకా కొనసాగుతోంది. ఇలా ఏపీలో శాంతి భద్రతలు ఎంత క్షీణించాయో, చంద్రబాబు పాలన ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చని వైసీపీ ఆరోపిస్తోంది.